వాటర్ వర్క్స్ కేటాయించారు. అవేమైనా లైవ్ లో ఉన్నాయా? అవి అక్కడికి ఆగిపోయినాయా? తర్వాత ఏమైనా కొత్త మొదలు పెట్టారా?
సార్, లాస్ట్ ఇయర్లో యాక్చువల్గా మనకు
పేపర్ మీద లెక్కలు ఉన్నాయా? డబ్బులు ఏమైనా రిలీజ్ అయినాయా? ఆ డబ్బులు లేకున్నప్పుడు పనులు చేసిండ్రని నేను అనుకుంటున్నా.
డబ్బులు అనేది సార్, డబ్బులు అనేది పనిచేసిన తర్వాత బిల్స్ అప్లోడ్ చేస్తే కాంట్రాక్టర్కి రిలీజ్ అవుతుంది సార్.
అది వాస్తవం ఎంత? అది నాకు వినండి, మీరు వక్రంగా మాట్లాడొద్దండి.
సార్
పని చేసిన తప్ప తర్వాత మీరు డబ్బులు రిలీజ్ చేసి ఆ డబ్బులు గ్రాంట్ రిలీజ్ అయి ఉందా లేదా అని అడుగుతున్నా. ఉందా లేదా?
శాంక్షన్.
General బాడీని తప్పుదోవ పట్టించి గ్రాంట్ అంతా నిధులు దుర్వినియోగం చేశారు. అధికారులను మభ్యపెట్టారు మీరందరూ కూడా. మీరు చెప్పండి ఇప్పుడు సమాధానం. మీ బడ్జెట్ కేటాయించాము, మీరు ఎందుకు అక్కడ వర్క్ చేయలేదు చెప్పండి. ఆ నిధులన్నీ ఏమైనాయండి? కనీసం సిఈఓ గారు కూడా బాడీకి ఇంటిమేషన్ లేకుండా, బాడీ తీర్మానం లేకుండా సిఈఓ గారు, కలెక్టర్ గారు
నాకు జడ్పీ చైర్మన్ గారు మీరు చెప్తున్నారు, నాకు మనవి. గత ప్రభుత్వంలో నిర్లక్ష్యం వల్ల జరిగిందే, ఏ కిందికి Anantapur కాదమ్మా, ప్రజాప్రతినిధులు ఏం చేస్తారు?
అధికారుల నిర్లక్ష్యము, అధికారులు మభ్యపెట్టి, ఇప్పుడు అధికారులను మభ్యపెట్టి వీళ్ళు ఉన్నతాధికారులను మభ్యపెట్టి వీరు లంచాలు డబ్బులు ప్రలోభ చూపి తప్పుదోవ పట్టించి ఈ విధంగా చేశారు.
ప్రజాప్రతినిధులు ఏం చేస్తారు చైర్మన్ గారు? చైర్మన్ గారు,
మేము గ్రాంట్ కేటాయించడం వాస్తవం. Zilla Parishad నుంచి ఈ 6 నెలల కాలంలోనే 14 నుంచి 15 కోట్ల రూపాయలు వీళ్ళు నిధులు దుర్వినియోగం చేశారు.
చైర్మన్ గారు, చైర్మన్ గారు ఒక నిమిషం. చైర్మన్ గారు, గత ప్రభుత్వంలో ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యాన్ని అధికారుల మీద నెట్టడం కరెక్ట్ కాదు. ఉండమ్మా ఒక నిమిషం తల్లి.
ప్రజాప్రతినిధులు కాదండి, అధికారుల నిర్లక్ష్యమే, అధికారుల నిర్లక్ష్యమే.
చైర్మన్ గారు ఒక నిమిషం. మీ ప్రజా ఎమ్మెల్యేలు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, ఇంతకు ముందున్న మంత్రులు నియోజకవర్గాల పట్ల ఏమి పట్టలేదని మీరు చెప్పేదాన్ని బట్టి అర్థమవుతుంది.
అవును, మడకశిర శాసనసభ్యుల వారు మేము చెప్పినట్టుగా ఏఎస్ఆర్ కంపెనీకి, ఎల్కేఎన్ కంపెనీకి ఇవ్వద్దు, గ్రాంట్ ఇవ్వము, గ్రాంట్ ఇవ్వము అని మేము తీర్మానం చేశామండి.
ఆయన పనిచేయలేదంటే నేను అదే కదమ్మా అడుగుతాండేది, నేను అదే అడుగుతాండేది. కనీసము ఎన్టీఆర్ సుందర స్రవంతి 30 ఉన్నాయి, మినిమం మైనర్ రిపేర్ చేసి తాగునీరు కూడా ఇచ్చే పరిస్థితుల్లో మీరు లేరు 5 సంవత్సరాల్లో.
కమిషనర్ చెప్పారు, కలెక్టర్ చెప్పారని నిధులు పక్కదావ పట్టించారు.
మైనర్ రిపేర్స్ సృజన స్రవంతి గత ప్రభుత్వంలో కట్టినవి 30 ప్లాంట్లు ఉన్నాయి, అవి మైనర్ రిపేర్ కూడా చేయలేదు మీరు. అసలు దాదాపు 700 బోర్లు ఉంటే 450 బోర్లలో నీళ్లు లేకపోయినా ప్రత్యామ్నాయ చర్యలు కూడా 5 సంవత్సరాల్లో తీసుకోలేదు. జేజేఎం వర్క్స్ 5 లక్షల రూపాయల నామినేషన్ గత ప్రభుత్వంలో సర్పంచులతోనో ఎంపీటీసీలతోనో చేయించాల్సినటువంటి పనులు కూడా చేయించలేదు. ప్రజల పక్షాన గతంలో మీరు ఏం చేశారు సార్? ఈ రోజు మీరు కోట్ల రూపాయల లెక్క కాగితాల వరకే పరిమితమైనాయి కదా 5 సంవత్సరాల్లో, ఆచరణలో లేదని చెప్తున్నారు కదా, స్పష్టంగా చెప్పండి. దాన్ని డబ్బులు లేవు, కాగితాలు ఉన్నాయి.
ప్రజల నుంచి
చైర్మన్ గారు ఒక కమిటీ వేయించండి మీరు.
అధికారులు చేసినటువంటి అవినీతిని మా పాలక వర్గానికి అంటిస్తున్నారని అడుగుతా ఉన్నాం సార్. మీరు ఇప్పుడు అనుభవం ఉన్న వాళ్ళు, మీరైనా కూడా వాళ్ళపైన చర్యలు తీసుకుంటారనే ఉద్దేశంతోనే మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం సార్.
చైర్మన్ గారు, చైర్మన్ గారు,
కరెక్టే అండి, కరెక్టే చైర్మన్ గారు.
మేము మీరైనా కూడా యాక్షన్ తీసుకుంటారు, మీరు యాక్షన్ తీసుకుంటారు, మీరు అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు, యువకులు ఉన్నారనే ఉద్దేశంతోనే మీ దృష్టికి అందరికీ కూడా
దీని మీద కలెక్టర్ గారు కంప్లైంట్ ఇచ్చేసి కలెక్టర్ గారితో కమిటీ వేయించండి.
సెక్రటరీ చైర్మన్ గారు,
తెలియజేస్తా ఉన్నాం సార్ మేము.
కలెక్టర్ గారు కంప్లైంట్ ఇచ్చి కమిటీ వేయించండి చైర్మన్ గారు.
చెప్తున్నదండి, గత 6 నెలల నుంచి, 5 సంవత్సరాల నుంచి మీరే ఉన్నారు కదా. మీరు ఆల్రెడీ సరెండర్ చేసినప్పుడు ఇప్పటి వరకు యాక్షన్ తీసుకోకుండా ఇప్పుడు
5 సంవత్సరాలు అవునండి. తప్పు 5 సంవత్సరాల కింద జరిగినా ఇప్పుడు జరిగినా ప్రశ్నిస్తున్నామని తెలియచెప్పడానికే మీ దృష్టికి తీసుకున్నామండి.
వినండి, ఇప్పుడు ఈ సందర్భం తీసుకోవద్దండి. సరెండర్ చేసినప్పుడు మీరు అప్పుడే చర్యలు తీసుకొని మీరు ఆల్రెడీ కూర్చొని మాట్లాడాలి.
1.5 ఇయర్ నుంచి కూడా ఈ విషయమై మాట్లాడుతున్నాం.
ఇప్పుడు ఇక్కడికి వచ్చి అధికారుల మీద మీరు మీరు మాట్లాడుతుంటే ఇక్కడ ప్రజా సమస్యల మీద మాట్లాడడానికి వచ్చాం. ఇంకా పెండింగ్ బిల్స్ ఉన్నాయి, పెండింగ్ సమస్యలు చాలా ఉన్నాయి, దాని మీద మాట్లాడడానికి మాకు అవకాశం ఇవ్వాలి.
ప్రజల కోసం, ప్రజల అవసరాలు తీర్చడానికే.
మీరు ఆల్రెడీ ఇష్యూని చెప్పి, మీరు ఆల్రెడీ ఇష్యూని మీ వరకు తీసుకొచ్చారు.
అవునండి, ప్రజల సమస్యలు తీర్చలేకనే.
మీరు సరెండర్ చేసిన దాన్ని మళ్ళీ మీరు గంట సేపటి నుంచి దాని మీదనే మీరు కూడా వాదన చేస్తా ఉన్నారు.
అవునండి,
దాన్ని ఏమున్నా కానీ మీరు ఎన్ని కోట్లు కేటాయించారు, ఎన్ని నిధులు ఆ డిపార్ట్మెంట్కి మీరు ఇచ్చారో అది మీరు మాకు ఇప్పుడు చూపించండి. వాళ్ళు ఇప్పుడు మీరు ఏదో 2 కంపెనీలు చెప్పారు, ఆ కంపెనీలకి మేము డైరెక్ట్గా వేసామని చెప్పారు. సో వాళ్ళ నుంచి దాన్ని ఎలా వేశారు, ఎక్కడి నుంచి వచ్చిందో ఇప్పుడు అడగకూడదండి.
అవును. ఆ విషయమే సమాధానం చెప్పమంటున్నామండి. మీరు అడిగిన దానికి వాళ్ళు చెప్పలేక మా మీద అభాండాలు వేస్తున్నారనే ప్రశ్నిస్తున్నామండి.
6 నెలల నుంచి ఏం చేశారు? 6 నెలల నుంచి ఏం చేశారు?
మేము 6 నెలలు కాదు, 1.5 సంవత్సరం నుంచి అడుగుతున్నాము.
ప్రజాప్రతినిధులు వాళ్ళ మీద పెట్టిన ఇబ్బందులు మీకు తెలుసు.
1.5 సంవత్సరం నుంచి అడుగుతున్నాము, అయినా వాళ్ళు జరగడం లేదని చెప్తున్నామండి.
అప్పుడు తీసుకోవాలి. ఇప్పుడు ఈ సమావేశంలో మీరు గంటన్నర నుంచి వాళ్ళ మీద మీరు, మీ మీద వాళ్ళు చేసుకుంటా ఉంటే ఇంకా చెప్పే సమస్యలు దండిగా ఉన్నాయి మాకు. ఇప్పుడు ఆర్ఎస్డబ్ల్యూ నుంచి జరగాల్సిన పనులు చాలా ఉన్నాయి.
అవును, మీరు అది తెలియజేయండి. మీరు ఏ సమస్య చెప్పినా మేము స్వీకరిస్తాము.
ఇప్పుడు దాని మీద మీరు చెప్పి, ఇప్పుడు మీరు ఏదైతే 2 కంపెనీస్ మీరు వేసారో దాని మీద మీరు ఆల్రెడీ సరెండర్ చేశారు కాబట్టి డిపార్ట్మెంట్ పెట్టి మీరు ఆల్రెడీ దాన్ని ఇష్యూని క్లియర్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయగలుగుతారో, మీరు వచ్చే నిధులు ఏంటి, నెక్స్ట్ మాకున్న ఇప్పుడు సింగనమల నియోజకవర్గంలో ఆర్ఎస్డబ్ల్యూ సంబంధించి, జేజేఎం నుంచి సంబంధించి రావాల్సిన నిధులు చాలా ఉన్నాయి. మేము ఆల్రెడీ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూర్చొని కూడా మాట్లాడాం. బుక్కరాయ సముద్రం, సింగనమల, పుట్లూరు దగ్గర నుంచి ఎక్కడ కూడా వర్క్స్ జరగలేదు, అన్ని ఇన్కంప్లీట్ గా ఆగిపోయాయి. వాటి మీద ఆయన సంజాయిషి ఏమిస్తారో, ఆ వర్క్లు ఎందుకు జరగలేదు అని మేము అడిగితే మాకు నిధులు కేటాయించలేదు అని చెప్పారు.
మీకు అందులో భాగమే అండి వర్క్ చేస్తున్నప్పుడు.
సో నిధులు ఎందుకు కేటాయించలేదు, ఆ పర్టిక్యులర్ వర్క్స్ ఎందుకు ఆగిపోయాయో మీరు మాట్లాడండి. దాని ప్రకారంగా ఇప్పుడు జరిగిపోయిన దాని గురించి మీరు 6 నెలల నుంచి మాట్లాడకుండా ఇప్పుడు మేమంతా వచ్చిన తర్వాత మీరు మీరు కొట్లాడుకుంటే కాదు కదండి.
అవునండి, మీరు వచ్చారు కాబట్టి మీ దృష్టికి తెస్తే
దాని మీద ఎక్స్ప్లెయిన్ చేయండి మీరు.
చైర్మన్ గారు, ఇప్పుడు నువ్వు అక్కడ ఉండేది, ఇక్కడ సభ్యులు మాట్లాడిన దాన్ని బ్యాలెన్స్ చేసుకుని దానికి నువ్వు కోఆర్డినేటర్ రారా, కానీ నువ్వే ఆన్సర్లు చెప్పకూడదు, ప్రశ్నించకూడదు.
సార్. అవును సార్, మీరు చేసినటువంటి తీర్మానాన్ని మేము స్వాగతిస్తాము. కానీ మేము చేసినటువంటి తీర్మానాలు గల్లంతు విషయం ఎవరికి తెలియాలి సార్?
మేము అవి కులంకషంగా
ఇప్పుడు మీరు వచ్చినారు, మీరు అనుభవం ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చారు.
కాదమ్మా,
మీరందరూ సమక్షంలో వీళ్ళపైన చర్యలు తీసుకుంటారనే మేము సభ దృష్టికి వచ్చాం.
కులంకషంగా చర్చిద్దాం, కులంకషంగా చర్చిద్దాం.
Okay sir,
గత General బాడీలో తీసుకున్నటువంటి విషయాల మీద చర్చిద్దాం.
ఓకే.
కానీ దాంట్లో కూడా ప్రధానమైనటువంటి అంశాన్ని టేకప్ చేయాలి.
అవును,
దాంట్లో జిల్లాలో ఈరోజు త్రాగునీటి సమస్య ఉంది. అదేవిధంగా
తాగునీటి సమస్యలోనే సార్ జరిగినటువంటి అవినీతి గురించే మేము తీర్మానం చేశాం.
అభివృద్ధి గురించే మేము మాట్లాడేది కూడా.
చర్చ పెట్టండి అమ్మా, దాన్ని చర్చ పెట్టండి.
ఇప్పుడు మాకి ఆర్డబ్ల్యూఎస్ ఉంది, రూరల్ వాటర్ సప్లై ఉంది.
చైర్మన్ గారు చర్చ పెట్టండి.
దాంట్లో ఆర్డబ్ల్యూఎస్ ఎస్సీ పిలిచండి, పిఆర్ ఉంది పిలిచండి, డిపిఓని పిలిచండి.
ఓకే
ఇది అయిపోయి గొడవ అయిపోయింది.
సార్, మేము ఖచ్చితంగా ఆమోదిస్తాం సార్.
దీని
మీరు చెప్పిన దాన్ని మేము స్వాగతిస్తాము.
సరే, దీన్ని స్వాగతించండి, ఆమోదిస్తున్నామని తీర్మానాన్ని ప్రవేశపెట్టండి, మేమందరం కూడా ఆమోదిస్తాం.
ఎందుకంటే ఆమోదం తెలుపుతాం సార్. ఎందుకంటే మీరు చేసిన తీర్మానాన్ని పరిగణలోకి తీసుకోకుండా సిఈఓ, డిప్యూటీ సిఈఓ ఆ తీర్మానాల్ని గల్లంతు చేసినప్పుడు మరి ఇప్పుడు మీ ఎదురుగా ఆమోదించిన తర్వాత దాన్ని ఏమాత్రం పరిగణలోకి తీసుకుంటారని ఒక అభద్రత సభ దృష్టికి తీసుకొని వస్తున్నాం. మీరు అనుభవం ఉన్న వాళ్ళు, మీరు కనీసం మీ దృష్టికి తీసుకొస్తే ఇప్పటికైనా వాళ్ళపైన చర్యలు తీసుకుంటారనే ఉద్దేశంతోనే మీకు ఈ విషయం తెలియజేస్తా ఉన్నాం సార్. మీరు చెప్పినటువంటి తాగునీటి విషయంలోనే వీళ్ళు చేసినటువంటి ఏదైతే మన Anantapur సత్యసాయి జిల్లా తాగునీటి ఆర్డబ్ల్యూఎస్ఎస్సి గారు.
చైర్మన్ గారు.
గౌరవ ప్రజాప్రతినిధులు అందరికీ కూడా శుభోదయం, నమస్కారం. ఇప్పుడు గౌరవ ప్రజాప్రతినిధులు ఈ అంశాన్ని నా దృష్టికి తీసుకువచ్చారు. సో మీరే చెప్పారు, ఇది గతంలో జరిగినటువంటి సంగతి, అప్పుడు నేను కూడా లేను. సో ఇప్పుడు నా దృష్టికి వచ్చింది కాబట్టి మీకు తెలుసు, Zilla Parishad అంటే తనదైన ఒక సిస్టమ్ ఉంటుంది. అందులో Zilla Parishad చైర్మన్ గారు ఉంటారు, అన్నీ కూడా అక్కడ వస్తుంది. ఎక్కడ కలెక్టర్ గారి ఇంటర్వెన్షన్ కావాలి, అప్పుడు మాకు అది వస్తుంది నివేదిక. ఇప్పుడు దాకా నేనున్నప్పుడు ఈ విషయం నా దృష్టికి రాలేదు, ఇప్పుడు మీరందరూ మా దృష్టికి తీసుకొచ్చారు. ఖచ్చితంగా గౌరవ శాసనసభ్యులు రాయదుర్గం వారు కూడా తెలియజేయడం జరిగింది.
జెడ్పీ చైర్మన్ కూడా ఇప్పుడు పక్కన కూర్చొని ఆ డీటెయిల్స్ నాకు తెలియజేశారు. ఖచ్చితంగా దీన్ని నేను ఎంక్వైరీ చేయించి వెంటనే దాని మీద ఏం చర్యలు తీసుకోవాలి తీసుకుంటాను. అంతేకాకుండా ప్రతి సోమవారం జిల్లా అధికారులు సమావేశం నేను చేస్తాను. ఆ సమావేశంలో దాదాపు 120 డిపార్ట్మెంట్లు ఉంటాయి. అన్ని డిపార్ట్మెంట్ల అధికారులకు అందరూ కూడా నేను తెలియజేస్తాను. ప్రజాప్రతినిధుల యొక్క వారికి ఉన్నటువంటి ప్రోటోకాల్ని ఉల్లంఘించడానికి వీల్లేదు. మరియు వారు వచ్చినప్పుడు వాళ్ళని సగౌరవంగా వాళ్ళ చేంబర్లో కూర్చోబెట్టి వాళ్ళ ఇష్యూ ఏంటి అన్నీ కూడా వారు విని దానికి ఏం సమాధానం చెప్పాలి చేయాలని ఇది ఖచ్చితంగా చేస్తానని సభా సముఖంగా తెలియజేస్తున్నాను.